హాయ్ ఫ్రెండ్స్, వర్షం చూడు ఎట్లా పడుతుందో మా మణుగూరులో. పిచ్చ కొట్టుడు వర్షం, మామూలు కొట్టుడు కాదు. కావాలంటే మీరు చూసుకోండి. ఈ సంవత్సరం ఇలా వర్షం కొట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మీకు చూపిస్తాను చూడండి. అసలు ఆ సౌండ్ వినిపిస్తుంది చూస్తున్నారా? సౌండ్ ఎలా ఉందో ఒకసారి చూడండి, చూపిస్తాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మా మణుగూరులో తోగూడెం, మణుగూరు మండలం. మీ ఊళ్ళో అలా పడుతుందా? అలా పడితే మా కామెంట్ చేయండి. చూడండి ఎలా పడుతుందో. రేపు ఇక్కడ దగ్గరలో హనుమాన్ టెంపుల్ దగ్గర వెన్నెల వాటర్ ఫాల్స్ అయితే ఉంది. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే వెన్నెల వాటర్ ఫాల్స్కి రండి, చాలా బాగుంటుంది. చూశారు కదా వర్షం ఎలా ఉందో. ఈరోజు వర్షానికి రేపు మా మణుగూరులో హనుమాన్ టెంపుల్ దగ్గర వెన్నెల వాటర్ ఫాల్స్ అయితే బాగా వస్తుంది. జనాలు కూడా బాగా వస్తున్నారు. ఇప్పుడు ఉన్న వర్షానికి మాత్రం రేపు జనాలు ఇరగబడి వస్తారు. మీకు ఎవరన్నా చూడని వాళ్ళు ఏమైనా ఉంటే మా వెన్నెల వాటర్ ఫాల్స్ చూడాలి అనుకుంటే రేపు పొద్దున వచ్చేయండి, చాలా బాగుంటుంది. రథం గుట్ట మీద నుంచి వాటర్ అలా డొల్లుకుంటూ వస్తాయి, చూడటానికి సూపర్ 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 ఉంటుంది. ఓకే, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. బాయ్. ఇగో వర్షం, ఓకేనా? Bye bye. ఇక్కడ దగ్గరలో మనకు రథం గుట్ట ఉన్నది కదా, కొద్ది కనబడుతుంది, మంచులాగా మొత్తం పట్టేసింది వర్షానికి. చూశారు కదా, మా ఇంట్లో పడ్డ వాటర్ అలా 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 ఇలా ఇలా వెళ్ళిపోతున్నాయి. ఇంకా నా కన్స్ట్రక్షన్ పూర్తి కావలేదు, కొట్టుకుపోతుందేమో రాళ్ళు కనుక. ఓకేనా ఫ్రెండ్స్, రోడ్ పక్కిల్లే వెహికల్స్ కూడా పోతున్నాయి, పైన వర్షం పడుతున్నా కూడా. చూసుకోండి ఎంత బాగున్నదో వాతావరణము. ఇలా వర్షాలు పడుతూ ఉంటే రైతన్నల నోట్లో రైతన్నలు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. వరి పొలాలు వేసేవాళ్ళు అయితే ఏంది, పత్తిలో నీళ్ళు కొట్టను పత్తిలో నీళ్ళు పట్టే వాళ్లకు, అలాగే కొన్ని కొన్ని ఉన్నాయి వ్యవసాయ పనులకు వాటర్ పనికొచ్చేటి, ఇలాంటివి అయితే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు ఈ రోజు అయితే చాలా బాగుంది, నాకైతే మంచిగా అనిపిస్తుంది. వర్షం అనుకోకుండా సడన్గా పడ్డది. ఓకే బాయ్. ఇగో ఇదే మా షాపు.
ఏయ్ దా ఇవాళ దా చెప్పండి, కోపం వస్తుందేమో. ఓకే, పది నిమిషాల్లోనే వర్షము అల్ల కొల్లం చేసేసింది ఇక్కడ. ఇక్కడ మీకు గుట్ట చూపించాను కదా, రథం గుట్ట అసలు కనబడలేదు కదా. ఇవి ఇప్పుడు చూడండి, వర్షం తగ్గేసరికి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. అగో ఆ గుట్ట కనబడుతుంది, రథం గుట్ట. చూశారుగా ఫ్రెండ్స్, వర్షము అల్ల కొల్లం చేసేసింది ఇక్కడ.